నా తెలుగు వారికి, నా తెలుగుంటి ఆడపడుచులకు ప్రేమపూర్వక నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటున్న మీ నందమూరి తారక రాముడెను. తెలుగు వారందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అందరూ హ్యాపీగా ఉండాలని మరీ మరీ కోరుకుంటున్నాను. నూతన సంవత్సర శుభాకాంక్షలు మరొక్కసారి తెలుగింటి ఆడపడుచులకు, అక్కలకు, అన్నదమ్ములకు అందరికీ మరొక్కసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. మీ సూపర్ స్టార్ కృష్ణను. అందరికీ హ్యాపీగా ఉండాలి. తెలుగు వారందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఆహా, అందరూ హ్యాపీగా ఉండాలి. ఓయ్. హా. నేను మీ సోగాన్ని శోభన్ బాబును. ఓయ్. ఆహా. నా తెలుగు ప్రజలందరికీ నయాల్ది నూతన సంవత్సర శుభాకాంక్షలు రా. నూతన సంవత్సర శుభాకాంక్షలు. అందరూ హ్యాపీగా ఉండాలని నా అభిమాన తమ్ముళ్లకు, నా తెలుగుంటి ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఆ, అందరూ హ్యాపీగా ఉండాలి, మీ మొహాలపై చిరునవ్వులు వెలగాలి అని కోరుకుంటున్నాను. తెలుగు వారందరూ ప్రేమపూర్వక నూతన సంవత్సర శుభాకాంక్షలు. మీ కొరకు వచ్చాను మీ బాలయ్య, మీ నందమూరి బాలయ్యగా. <laughs> అందరూ హ్యాపీగా ఉండాలని మరీ మరీ కోరుకుంటున్నా. నా తెలుగు వారికి అందరికీ ఆ, నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటున్నా. మీ అక్కినేని నాగార్జున. అందరూ హ్యాపీగా ఉండాలి. తెలుగు వారందరికీ మీ వెంకీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అందరూ హ్యాపీగా ఉండాలి, ఆనందంగా ఉండాలని మరీ మరీ కోరుకుంటున్నా. మీ వెంకీ, మీ వెంకటేష్, మీ విక్టరీ వెంకటేష్. తెలుగు వారందరికీ, ఆ, తెలుగు జాతి అందరికీ, తెలుగు జాతి యావత్తుకు, నా సోదరులకు, నా తమ్ముళ్లకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఆ, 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 ఆ. అందరూ హ్యాపీగా ఉండాలని మరీ మరీ కోరుకుంటున్నా. గాడ్ బ్లెస్ you. హ్యాపీగా ఉండాలి. All the best.